ఓం గం గణపతయే నమః. మనము Maha Ganapathi పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా నిన్న మన గణేశుడికి ఉపనయనం జరిగింది. ఆ తర్వాత అసలు గణేష పూజ ఎందుకు చేస్తాము, గణేశుడు అవతరించిన కారణాలు కొన్ని తెలుసుకుందాము ఈరోజు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన గణేశుడికి ఉపనయనం జరిగిన తర్వాత వీణాపాణి అయిన శారదాదేవి కూడా అక్కడ ప్రత్యక్షమయ్యి, ప్రణవస్వరూప విఘ్నేశ్వర, ఓంకారము నీవు, అందుండి అవతరించిన వేదము నీవు, వేదమునకు రూపమైన అక్షరము నీవు, క్షరము అనగా నాశనము లేనిది, అక్షరము అట్టి అక్షరమే నీవై ఉండి ఆ అక్షరములకు నన్ను తల్లిని చేశావు. ఎంతటి వారైనా తల్లికి బిడ్డలేనని లోకాలకి లోకాలకి చాటడానికి ఎట్టివారైనా గురుముఖత విద్యను అభ్యసించాలన్న నియమాన్ని ముల్లోకాలకి తెలపడానికి గురువులకే గురువైన నీవు నేడు గురుముఖత విద్యాభ్యాసం చేసి విద్యల దేవినైన నన్ను గౌరవించావు, నా ప్రాశస్త్యాన్ని చాటి చెప్పావు. అందుకు కృతజ్ఞతగా నీకు ఒక వరాన్ని అనుగ్రహిస్తున్నాను. నేను ప్రసాదించే ఈ వేద మంత్రము సర్వాభిష్టప్రదాయకము. అదే ఈ మంత్రము. ఓం గణానాం త్వా గణపతిగుం హవామయే కవిం కవీనాముపమష్టవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నూతి బిస్సీద సాదనం మహాగణపతయే నమః. ఈ వేద మంత్రమును పఠించిన వారు సరస్వతీ కటాక్షములతో పాటు గణేశ్వరుని అనుగ్రహం పొంది సర్వాభిష్టములను పొందగలరు. గణపతిని భక్తితో స్మరించి ఈ మంత్రమును పఠించు వారల వాక్కునందు నేను కొలువై ఉంటానని వరమిచ్చింది శారదాదేవి. విఘ్నేశ్వరుడు వినయుడై చదువుల తల్లికి నమస్కరించాడు. అంతటా విష్ణువు కల్పించుకొని, ఈశ్వర, విఘ్నములను పొంది వాటిని అధిగమించి పునర్జీవితుడవైన ఈ విఘ్నేశ్వరుడు అయోనిజుడు, పృథివీతత్వము చేత విశ్వవ్యాపకత్వం కలిగినవాడు. విష్ణు అను శబ్దం చేత వ్యాపితుడైన ఇతడు విష్ణుతత్వమును కలిగినవాడు, అంటే పోషణతత్వం కలిగినవాడు. బ్రహ్మాది దేవతలను ఏకాదశ రుద్రులను ఎదిరించి సమర్థతను నిమేష మాత్రమున వేద అధ్యయము గావించిన తన సర్వజ్ఞతను గజముఖమును ధరించి సర్వజీవ కారుణ్యతత్వమును నిరూపించుకున్నాడు. నారద, బ్రహ్మ, గాయత్రి, సరస్వతి, ఇంద్రాది దేవతల ప్రశంసలు పొందినవాడు. విఘ్నాధిపత్యమునకు ఇతనే తగినవాడని నిరూపితమైంది. ఇక ఆలస్యమెందుకు?
ఇప్పుడే ఇతనికి విఘ్నాధిపత్య పట్టాభిషేకము జరిపించు అని సూచించాడు. బ్రహ్మాది దేవతలందరూ ఆ మాటలను సమర్థించారు. అప్పుడు మహర్షులు వేద పఠనము చేస్తూ ఉండగా బ్రహ్మ, విష్ణు, ఇంద్ర, యమ, వరుణ, అగ్ని, వాయు, కుబేరాది దేవతల దేవతలు గణేశుణ్ణి గుణగణములను కీర్తిస్తూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు తమ కుమారుడగు మహాగణపతిని ఆహ్వానపూర్వకంగా వెంటబెట్టుకు వెళ్ళి ఉన్నత ఆసనంపై ఆశీస్సుని గావించి నారద, భృంగి, నంది, తుంబుర, గరుడులు సామగానం చేస్తూ ఉండగా విఘ్నాధిపత్యమును కట్టబెట్టారు. ఆ శుభ సమయాన అంతరిక్షము నుండి గంధర్వులు గానము గానములు పాడారు. అప్సరసలు పుష్ప వర్షం కురిపించారు. దేవదుందుబులు మ్రోగాయి. ఆ క్షణంలో విష్ణు వక్షస్థలము నుండి శ్రీ మహాలక్ష్మి అవతరించి, నాయనా, ఎవరు అధిపతులో వారు విష్ణుదేవునితో సమానము. విష్ణాంశ సంభూతులు కానిదే ప్రభువు కాలేరు. అట్టి ప్రభువును ఆశ్రయించుకొని ఉండుట నా విధి. అందుచేత నాకున్న సకల సంపద్ గుణాన్ని గుణములను నీకు ప్రసాదిస్తున్నాను. నేటి నుంచి నీవు భాగ్య ప్రదాతవై నిన్ను కొలిచిన వారికి సర్వ సంపదలను అనుగ్రహించి లక్ష్మీ గణపతి అని పేరు గల వరం ప్రసాదిస్తున్నాను. అంతేకాదు, కోరిన వారికి కోరుకున్న విభవములను ప్రసాదిస్తూ విభవములకు ఆదినాథుడవై వినాయకుడని పేరు విరాజిల్లగలవు అని ఆశీర్వదించింది. తదాస్తు అంటూ విష్ణు మందహాసం చేసి, విఘ్నేశ్వర, నేటి నుండి నీకు ప్రప్రథమ పూజ అర్హత అనుగ్రహిస్తున్నాను. ముల్లోకములందలి ఎవరు గాని ఎంతటి వారు గాని ఏ కార్యము తలపెట్టినా అది శుభకార్యమైన అశుభకార్యమైనా ముందుగా నిన్ను పూజించాలి. నిన్ను పూజించిన అనంతరము వారు ఎవరిని పూజించినా ఏ కార్యము తలపెట్టినా అది నిర్విఘ్నంగా నెరవేరుతుంది. అట్లుగాక నిన్ను విస్మరించి ఏ కార్యము ప్రారంభించినా దానికి విఘ్నములు తప్పవు. త్రిమూర్తులమైనను సరే ఇక నుంచి నిన్ను పూజించాకే మా సంకల్పములు నెరవేరుతాయి. నేటి నుండి నీవే ప్రప్రథమ పూజాహరుడవు అని పలికి ఆశీర్వదించాడు. దేవాది దేవతలందరూ అలా తన కుమారుడికి వరాలు ఇచ్చి ఆశీస్సులు ఇస్తుంటే ఆనందంతో పొంగిపోయిన జగన్మాత వారినందరినీ ప్రశంసిస్తూ, దేవాది దేవతలారా, నా కుమారుని పట్ల మీకున్న అభిమానానికి నా మనస్సు సంతోషంతో పొంగిపోతుంది. ఆ ఆనంద సమయంలో నేను మీకు వరాన్ని అనుగ్రహిస్తున్నాను. విఘ్నేశ్వరుడు అవ అవతరించిన ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని వ్రతకల్ప విధాన పూర్వకంగా పూజించిన వారికి ఆ సంవత్సరమంతా జయప్రదమవుతుంది. ఈ వినాయక వ్రతమును ఒక దీక్షగా స్వీకరించి ప్రతి మాసంలో వచ్చే శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ ఇలా పన్నెండు మాసాలలోనూ చవితినాడు పూజించి పన్నెండవ మాసంలో చవితినాడు ఉద్యాపన చేసుకున్నవారు ఇహపర సుఖాలను అనుభవించి మోక్షమును పొందుతారు అని అనుగ్రహించింది. పరమేశ్వరుడు ఆశీర్వదిస్తూ అస్తు తథాస్తు అన్నాడు. అనంతరము విఘ్నేశ్వరుడు వారందరికీ తన కృతజ్ఞతలు తెలియజేస్తూ, విఘ్నము అనగా వి అంటే విధి, అనగా ప్రతి జీవి యొక్క విద్యుక్త ధర్మాచరణము, ఘ్నము అనగా భగ్నము చేయు దుర్విధి. దేవదానవ మానవులెవరైనా సరే విద్యుక్త ధర్మాచరణమును పాటించిన వారికి ఎట్టి విఘ్నము కలగకుండా కాపాడుటే నా విధి. ధర్మాచరణమును విస్మరించిన వారిని దండించి దారిలో పెట్టడమే నా అవతార లక్ష్యం. అది గ్రహించి అందరూ సద్బుద్ధితో మెలగండి. నేను మీ వాడిని, అందరి వాడిని, లోకా సమస్త సుఖినోభవస్తని పలికాడు. వినాయకుని మాటలకు సంతసిస్తూ ఇంద్రాది దేవతలు అతనిని స్తోత్ర పాఠాలతో కీర్తించారు. ఇప్పుడు గజానన అవతార ఆంతర్యం చూద్దాము. గజాననం భూత గణాది సేవితం కపిత్త జంబూ ఫలాది సారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గజాననుడు భూతగణముల చేత సేవింపబడుతూ భూత ప్రేత పిశాచాది విఘ్న గణములను తన అదుపాజ్ఞల్లో ఉంచుకుంటూ తాను జంబు ఫలాలు, వెలగ పండ్లు, అరటి, కొబ్బరి వంటి ఫలములను వరిపిండితో ఆవిరి మీద ఉడకబెట్టిన కుడుములు వంటివి భక్షిస్తూ శాకాహారిగా తన ప్రత్యేకతను చాటుకున్న విశిష్ట దైవము వినాయకుడు. విష్ణువు అతడే, శివుడు అతడే, శక్తి అతడే, ప్రకృతి పురుషులుగా అవతరించిన ప్రణవ ఓంకారుడు అతడే. ఈ జగత్తుకే కారకుడైన పరబ్రహ్మ అవతారమే విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు యోగులకు పరబ్రహ్మ, నర్తకులకు నాట్యాచార్యుడు, భాగవతులకు భాగవోత్తముడు, గానమూర్తి, విద్యాప్రియులకు విద్యాగణపతి, సామాన్యుల పాలిటి సర్వసిద్ధి ప్రదాత, సంకటహరుడు. వేదాలకి మూలం ఓంకారం, మంత్రానికి శక్తినిచ్చేది ఓంకారం, యంత్రతంత్రములకి పరిపుష్టినిచ్చేది ఓంకారం. ఈ జగత్తులో భూత భవిష్య వర్తమానాల్లో ప్రపంచంలోని ప్రతి అణువులో ఉన్నది ఆ ఓంకారమే. అట్టి ఓంకారనాదం ఉత్పన్నమైన తదుపరి క్రమక్రమంగా ఆ నాదము మాయారూపాన్ని సంతరించుకొని గజాననుగా అవతరించిందని మహర్షుల విశ్వాసము. విఘ్నేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితినాడు అవతరించాడు. ఆయన జన్మ నక్షత్రం హస్త. ఇది కన్యారాశిలో ఉంటుంది. మేషరాశి నుంచి ఆరవ రాశి కన్యారాశి. జ్యోతిష్య శాస్త్రానుసారము ఈ షష్టమ రాశి రుణ రోగ శత్రుత్వాలకు గృహస్థానము. చంద్రుడు ఈ రాశిలో ఉండగా విఘ్నేశ్వరుడు అవతరించాడు. కనుక ఈ కన్యారాశిలో అవతరించిన వినాయకుడు జీవుల రుణ రోగ శత్రు బాధలను నివారించి విఘ్నేశ్వరుడుగా తనని నమ్ తనని నమ్ముకున్న వారికి సకల శుభాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. కన్యారాశిలో ఉన్న చంద్రుడు సమ సప్తక దృష్టితో తిన్నగా చూసే రాశి మీనరాశి. జ్యోతిష చక్రమునందు మీనరాశి పన్నెండవ రాశి. ఈ పన్నెండవ క్షేత్రం వ్యయాలకి, అజ్ఞాత శత్రువులకి క్షేత్రము. ఇవి రెండు మానవుల పురోగతికి ప్రతిబంధకాలు, అంటే విఘ్నాలు. అయితే కన్యారాశిలో పీఠం వేసుకొని కూర్చున్న విఘ్నేశ్వరుడు ఈ విఘ్నములను తన అదుపాజ్ఞల్లో ఉంచుతూ తనని కొలిచిన వారికి విఘ్నాల బాధ లేకుండా కాపాడుతున్నాడు. అలాగే కన్యారాశికి అధిపతి బుధుడు, అంటే బుద్ధి బుద్ధి ప్రదాత, విద్యా ప్రదాత. అలా బుధుని ఆధిపత్య రాశిలో అవతరించిన వినాయకుడు విద్యాబుద్ధి ప్రదాత తానే అయ్యాడు. హస్తా నక్షత్రంలో జన్మించడం చేత అస్థిముఖుడు అంటే ఏనుగు ముఖం కలవాడు అయ్యాడు. ఏనుగు అంటే గజము, జయమునకు ఐశ్వర్య సంపదలకు సంకేతము. అంతేకాక గజముఖమును కలిగి మూషిక వాహనమును చేసుకొని నాగులను తన లంబోదరమునకు చుట్టుకొని వినాయకుడు సర్వజీవుల పట్ల తన కారుణ్యాన్ని వెల్లడి చేస్తున్నాడు. అంతేకాదా అంతేకాదు ఆ రూపాలన్నీ తనవేనని సంకేతమిస్తున్నాడు. అలాగే గణ అంటే పుర్యష్టకం, అంటే ఎనిమిది అంగాలతో కూడిన పురం. ఆ ఎనిమిది ఏవంటే పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచభూతములు, పంచ ప్రాణములు, కామము, కర్మ, అవిద్య, మనస్సు. ఈ ఎనిమిది అంగాలతో కూడిన పుర్యష్టకం సూక్ష్మదేహం. అంటే దేహము అనే పురమునకు అధిపతి గణపతి అన్నమాట. అంటే సృష్టికి అధీశ్వర తత్వమే గణేశ్వర తత్వము. స్వామి చేతుల్లో ధరించిన పాశ అంకుశాలు రాగద్వేషాలను నియంత్రించే సాధనాలు. ఈయన లంబోదరమునకు బిగించబడిన సర్పము కుండలిని శక్తికి సంకేతము. మరొక హస్తమందు ధరించిన మోదకము ఆనందానికి ప్రతీక. తనను ఆరాధించే వారికి ఆనందాన్ని ప్రసాదిస్తాడు స్వామి. అట్లే స్వామి అభయహస్తం ఆపన్నులకు అభయప్రదానం. ఇంకా స్వామికి ఏ విధంగా పూజలు చేస్తారు, ఎలాంటి నైవేద్యాలు పెడతారు అనేది చూద్దాము. చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.